హాయ్ అండి, welcome back to V M Rayalaseema mothers food vlogs. ఈరోజు మునక్కాయ తాలింపు చేస్తుంది అత్తమ్మ. ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మునక్కాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రోజు మునక్కాయతో పులుసు కూర, సాంబార్ లాంటివి కాకుండా ఇలా ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. సో ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎంతమందికి నచ్చిందో, ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా కట్ చేసిన మునక్కాయల్ని వాటర్లో బాగా శుభ్రం చేసుకొని, వాటర్ వేసి సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకొని స్ట్రైనర్లో వాటర్ని మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో మసాలాకి రుచికి తగినంత సాల్ట్, కారము, కొంచెం ఎండు కొబ్బరి, పప్పులు, వెల్లుల్లి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి.
తాలింపుకి ఒక కళాయిలో ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్,
కరివేపాకు వేసి బాగా ఫ్రై అయ్యాక ఉడికించిన మునక్కాయలను వేసి అందులోని వాటర్ మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకొని తయారు చేసుకున్న మసాలా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ మునక్కాయ తాలింపు రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి షేర్ చేయండి. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్సే మా ఎంకరేజ్మెంట్. మీ ఎంకరేజ్మెంట్తో మేము కూడా కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.